సాయంత్రం టీ టైంలో కానీ లేదా స్కూల్ నుంచి పిల్లలు వచ్చాక కానీ అప్పటికప్పుడు 10 నిమిషాల్లో ఇలా స్నాక్స్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకటి నూనె లేకుండా, ఒకటి డీప్ ఫ్రై ఐటమ్. ఇలా చేసుకుంటే క్రిస్పీగా చాలా బాగుంటుంది వేడివేడిగా. హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ఇవాళ ముందుగా అప్పటికప్పుడు ఒక 10 నిమిషాల్లో చేసుకునే ఆనియన్ పకోడీ రెసిపీ షేర్ చేస్తున్నానండి. ఈ ఆనియన్ పకోడీ రెసిపీ కోసం మీడియం సైజ్ 8 ఆనియన్స్ ఇలా పొడవుగా సన్నగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని బాగా నుదుపుకోవాలి. ఇదిగోండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా నుదుపుకున్న తర్వాత దీంట్లో పిండి వేసుకోవాలండి. ఇది మొత్తం శనగపిండితో చేయట్లేదు ఈ పకోడీ అనేది. దీంట్లో వచ్చేసి 3 స్పూన్స్ శనగపిండి అండి, 2 స్పూన్స్ గోధుమ పిండి. అంటే మీరు ఏ క్వాంటిటీ తీసుకున్నా ఇలాగే తీసుకోవాలి. ఎంత క్వాంటిటీ తీసుకున్నా ఒకే కప్తో తీసుకుంటే సరిగ్గా వస్తుంది. అలాగే 1 స్పూన్ బియ్యపిండి ఇలా తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయండి పకోడీ. అలాగే పావు టీ స్పూన్ వాము, 1 టీ స్పూన్ కారం పొడి, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ జీలకర్ర. దీంట్లో వచ్చేసి హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, సరిపడ ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలిపితే అంత బాగా పకోడీలు వస్తాయండి. ముందుగా బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. ఎక్కువ నీరు పట్టదండి. నేను తీసుకున్న క్వాంటిటీకి 1 టీ గ్లాస్ వాటర్ పట్టింది అంతే, అంతకు మించి వాటర్ పట్టలేదు. ఇదిగోండి, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. నేను ఆల్రెడీ ఆయిల్ను స్టవ్ పై పెట్టేశాను, ఈటెక్కుతుంది. ఇది నానే అవసరం లేదండి, వెంటనే కలిపి వేసుకోవచ్చు. వితిన్ 10 మినిట్స్లో అయిపోతుందండి ఆనియన్ పకోడీ. ఆయిల్ కూడా ఈటెక్కింది. ఇదిగోండి, ఇలా చేయితో ఇలా పకోడీలా వేసుకుంటే సరిపోతుంది. ఊరికే మీకు గుర్తు చేస్తున్నానండి, ఇది చాలామందికి వచ్చు. ఇలాగే నేను ఇంతకుముందు పాలక్ పకోడీ కూడా మీతో షేర్ చేశాను. ఆనియన్స్ ప్లేస్లో పాలకూర వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. పాలకూర అండ్ స్వీట్ కార్న్ అలా కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా పకోడీలు వేసి మంచి గోల్డెన్ రంగు వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. క్రిస్పీగా టేస్టీగా స్నాక్స్ టైంలో టీ తాగుతూ కానీ అలా తింటే చాలా చాలా బాగుంటుంది ఆనియన్ పకోడీ.
చాలామంది ఎక్కువగా శనగపిండి వేసి చేసుకుంటారు. అలా కాకుండా కొద్దిగా శనగపిండి మిగతా పిండిలు వేసుకొని చేసుకుంటే కూడా క్రిస్పీగా టేస్టీగా వస్తాయండి. ఇదిగోండి ఇలా ఫ్రై చేసి తీసుకుంటే సరిపోతుంది. అప్పటికప్పుడు క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయి ఆనియన్ పకోడీ. శనగపిండి అస్సలు వద్దనుకుంటే కూడా గోధుమ పిండి ఒక హాఫ్ కప్పు శనగపిండి బియ్యపిండి వేసి కూడా చేసుకోవచ్చండి. అలా కూడా బాగుంటాయి. శనగపిండి మొత్తం అవాయిడ్ చేసినా కూడా బాగుంటాయి, క్రిస్పీగా వస్తాయి. గోధుమ పిండి బియ్యపిండి కలిపి ఆ ఫ్లేవర్ మొత్తం వద్దు అనుకుంటే వేడివేడిగా పకోడీలు రెడీ అయిపోయాయండి. నెక్స్ట్ వచ్చేసి సర్వపిండి అండి. 1 టీ స్పూన్ ఆయిల్తో సర్వపిండి అండి. అప్పటికప్పుడు వితిన్ 5 మినిట్స్లో చేసుకోవచ్చు. ఒక బౌల్ తీసుకొని 3 కప్స్ బియ్యపిండి, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ 1 కప్పు, 1 టీ స్పూన్ కారం పొడి, సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ నువ్వులు, 10 నిమిషాల ముందు నానబెట్టుకున్న శనగపప్పు. కావాలంటే పల్లీలు కూడా వేయించి తీసుకోవచ్చు. నేను ఇప్పుడు ఏంటంటే అప్పటికప్పుడు చేసుకుంటున్నాను కాబట్టి ఇలా తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. 1 టీ స్పూన్ అండి. 1 టీ స్పూన్ వద్దనుకుంటే హాఫ్ టీ స్పూన్తో కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి అన్నీ ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి ముందుగా. వితిన్ 5 మినిట్స్లో అయిపోతుందండి. ఇలా మొత్తంగా పిండిని కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ పిండిని తడుపుకోవాలి. మనము అప్పాలకి తడుపుకుంటాం కదండి, చెక్కలు అంటారు కదా కొందరు, ఆ పిండికి బదులు కొద్దిగా మెత్తగా తడుపుకోవాలి. అది మనం చెక్కలు చేసేటప్పుడు పిండిని గట్టిగా తడుపుకుంటాము, దీన్ని అయితే కాస్త మెత్తగా తడుపుకోవాలి. చాలామందికి తెలిసే ఉంటుంది, కాకపోతే ఎక్కువ నూనె వేసి చేస్తారు. అలా కాకుండా మనం పెనం మీదనే 1 టీ స్పూన్తో కూడా ఇలా చేసుకోవచ్చండి అప్పటికప్పుడు. ఇదిగోండి పిండిని ఇలా చేసుకొని, నానే అవసరం లేదండి పిండి. ఇదిగోండి నార్మల్గా నేను చపాతీలు చేసే ప్యాన్ అనమాట. దానిపైన హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసి ఇదిగోండి ఇలా మొత్తం పెనం మొత్తం ఇలా స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది. ఒక పెద్ద సైజ్ ముద్ద తీసుకొని పెనం ఎంత సైజు ఉందో, అంటే మనకి ఎంత సైజు కావాలన్నా చేసుకోవచ్చు. నేనైతే పెనం సైజ్ చేస్తున్నాను. ఇదిగోండి ఇలా మొత్తం స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది. ఇలా ఒత్తుకుంటే మరీ ఎక్కువ మందంగా ఏం కాదండి, మరీ అంత పలుచగా కూడా కాదు, మామూలుగా మనకు తెలిసిపోతుంది కదండి అది ఎంత మందంగా ఉందా పలుచగా ఉందా అనేది. ఇలా హోల్స్ చేసుకొని ఈ హోల్స్లలో 1 డ్రాప్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ వద్దు అనుకుంటే అది కూడా అవాయిడ్ చేసుకోవచ్చు. పెనానికి మాత్రం ఒక 2-3 డ్రాప్స్ ఆయిల్ రాసుకున్నా సరిపోతుందండి.
ఇప్పుడు స్టవ్ను 1 మినిట్ హై ఫ్లేమ్లో పెట్టి పైన మూత పెట్టి అలా వదిలేసేయాలండి. ఆఫ్టర్ 1 మినిట్ స్టవ్ను సిమ్లో పెట్టి ఒక 3 మినిట్స్ వదిలేస్తే సర్వపిండి రెడీ అయిపోతుందండి. మూత తీసి చూస్తే మళ్ళీ టర్న్ చేసి కాల్చే అవసరం లేదండి. ఇదిగోండి చూసారా, క్రిస్పీగా సర్వపిండి రెడీ అయిపోయింది. చూసారు కదండి రెండు రెసిపీస్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.